Welcome to nigha news. రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడత నిధులను రైతుల ఖాతాల్లో జమ చేశామని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలిపారు. మంగళవారం అనకాపల్లి జిల్లా నాతవరంలో జరిగిన కార్యక్రమంలో స్పీకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ అర్హత ఉన్న ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఇందులో భాగంగా నేడు కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు కలిపి మొత్తం ఏడు వేలను రైతుల ఖాతాలో జమ చేసినట్లు వెల్లడించారు.
అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమం మొన్న ఎలక్షన్లో చంద్రబాబు గారు మాట ఇచ్చారు. ఏంటా మాట అంటే, రైతులకి, అర్హత ఉన్న రైతులకి దాంట్లో ఆ రోజు ఎలక్షన్ ముందు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాని ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి మరి వాటాలు తీయడం జరిగింది. మొదటి విడతగా ఆగస్టు మొన్న జరిగిపోయిన ఆగస్టు రెండో తారీఖున రైతు రైతు కుటుంబానికి రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇచ్చింది. అంటే మొత్తం ఏడు వేల రూపాయలు ఆగస్టు నెలలో మొదటి విడత ఇచ్చాం. మరలా ఇప్పుడు మళ్ళీ రెండో విడత ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అంటే పంతొమ్మిదో తారీఖు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు వేళ మన రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ ఖాతాలో వేయడం జరిగింది. మొత్తం మీ మిగిలిన ఆర్థిక సాయం రెండు సార్లు వేస్తే వేళతో రెండు అయిపోయింది, ఇంకొకటి ఉండిపోయింది మనకి ఇంకో విడత, అది ఆరు వేల రూపాయలు. ఈ ఆరు వేల రూపాయలు కూడా నెక్స్ట్ విడత వెయ్యాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మందికి ఇస్తున్నాం. నలభై ఆరు లక్షల మంది రైతులకి ఇవాళ ఇస్తున్నాం మనం. ఇంతమందికి ఇస్తున్నప్పుడు కూడా మనకు తెలియదంటే నాయకత్వ లోపమా, మీ లోపమా, అసలు నాయకుడిగా మన మనకు ఉండే అర్హత మనకు ఉందా అని ఆలోచించుకోండి.
మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు ఈ ఒక్క రోజు ఇచ్చాం మనం. ఈ డబ్బు కానీ మన మన నియోజకవర్గం ఇస్తే.